పెళ్ళం వస్తుందా?
అదికా స్వప్న, ఇందాక ఫ్రెష్
టైం చూసుకుని ఏదైనా ప్లాన్ చేసావా? ముందు నువ్వేం చేస్తున్నావు?
ఏంటి స్వప్న? చిచి, అలా ఏం లేదు.
అంత వేడెక్కించే ఆలోచనలు నీ బుర్రలో ఏం తిరుగు? అది నీ మొహంలోనే నాకు అన్ని కరెక్ట్గానే ఉన్నాయి.
అంటే నీ నువ్వు రాగానే నగలు చెక్ చేసుకుంటున్నావు కదా దాని.
నీ మనసులో ఏముందో నాకు బాగా తెలుసు కాబట్టి.
కానీ నువ్వు మాత్రం నన్ను అనుమానిస్తున్నావు, అవమానిస్తున్నావు.
ఏం తీ ఇది నిజంగా నా కోసమే ఇక్కడికి తీసుకొచ్చావా?
మారిపోయిన దొంగని పదే పదే దొ నా వల్ల నువ్వు సఫర్ అవుతున్నావు, కొంచెం మంచిగా మారదామని.
తూర్పున కాదు దక్షిణాన ఉదయిస్తాడు అంటే కూడా నమ్ము.
స్వప్న దా
మంచి మొగుడవ్వాలంటే మల్లెపూలు తీసుకొస్తే.
రాలేదు. ఎలాగైనా సరే ఆ బ్యాంక్లో ఏం రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలంట. ఆస్తి రాగానే.
కావి పెట్టిన వేడివేడి కాఫీ తాగు, టెన్షన్ మొత్తం.
కానీ నా పరిస్థితి అది కాదు కదా.
అలా అస్తమానం మర్చి పెళ్లి విషయం మాట్లాడతాడు అంతే కదా.
అయ్యో,
అందరూ అలా తలలు పట్టుకున్నారు. ఏదైనా ప్రోగ్రాం మారిందా?
నీలాంటి దగ్గరుండి యామిని పెళ్లి కూడా చేసేస్తావు.
అయ్యి
రాజు వస్తోంది యామి.
మరి నిన్నేమో యామిని పెళ్ళన్నారు. నాకు ఒక చిన్న డౌట్ అమ్మా.
ఒరే, నోరు తెరిచావంటే వీడేంటి పంతుల్ని తీసుకొస్తున్నాడు?
నాకు కూడా అదే అనుమానంగా ఉందత్తయ్యా.
Worst morning.
ఇంకా నేనేం మొదలు పెట్టలేదు. అప్పుడే రోజు కళావతికి ప్రపోజ్ చేస్తానని చెప్పాను.
ప్రపోజ్ చేయడానికి పంతులు
వెనకేంటి?
వెనకే ఉంది.
ముహూర్తం పెట్టడానికి వచ్చిన పంతుల్ని బాబు.
దానికి నాకు సంబంధం లేదు. నేను రమ్మని చెప్పలేదు.
నువ్వు మనవడా అంటే పెళ్లికి రెడీ అయిపోయావా?
అయ్యో, నేను చెప్ప అస్సలు సంబంధం లేదు.
మరెందుకొచ్చాడాయన?
నువ్వెందుకు పిలిచావే ఈ వయసులో? ఏ ఇప్పుడు
సిగ్గుపడింది, మెలికలు తిరిగింది చాలు, ఆపండి.
ఎవరి కోసం పిలిపించావు?
అత్తయ్య
కోసం పంతుల్ని పిలిపిస్తే నువ్వు వెళ్తానంటావేంటి?
మాకు
పెట్టమని పంతులు గారికి చెప్పాను.
తమ్ముడు, మీకింకా ఫస్ట్ నైట్
ఇన్ని రోజులు మాకు దూరంగానే ఉన్నారు కదరా, ఎప్పటిదాకా?
ఆవిడగారు పోలీస్ అయ్యారు, నువ్వు రైటర్ అయ్యావు. కొన్ని రోజులంటే ఎన్ని రోజులమ్మా? నెలసి పిల్లల్ని కంటారా?
అమ్మా, అంత వెటకారం
పెట్టుకుని కళావతికి ఈరోజు ప్రపోజ్ చేయాలి. చూడు, విని చూడు ఎంత బాధపడుతుందో. రై, వాళ్ళకి మాత్రం
అన్నయ్య, ఇప్పుడు దానికి అంత తొందరే వచ్చిందన్నయ్య.
పెళ్లి కాని మాలాంటి వాళ్ళకే ఫస్ట్ నైట్ విలువేంటో తెలుస్తుంది.
అపర్ణ ఇలారా, చూసావా వీడి వేషం? ఓ తాపత్రయపడిపోతున్నాడు.
వీడు కావ్యకి ప్రపోజ్ చే
మీ మాటలు వినే స్టేజ్ ఎప్పుడో దాటిపోయింది కూడా ఒప్పుకున్నాను. ఇప్పుడు పిల్లలు కావాలంటే
గట్టిగా చెప్పావు పిన్ని. నువ్వు కళ్యాణ్ గురించి వాడి భవిష్యత్తు చేస్తాను పెట్టి నువ్వు సాధించేదేంట్రా? ఇవాళ మీకు ముహూర్తం. ఇట్రా, ఏమంటారు కళావతి గారు?
అనుకుంటున్నారా? ప్రతిదానికి రెస్పాన్సిబిలిటీ తీసు
ఆరాటపడుతున్నాను. మీ చెల్లి గురించి కూడా మీరు అంతే ఆరాటపడాలి.
ఆ బాధ్యత అయితే ఉంది.
మరైతే దగ్గరుండి దగ్గరుండి డెకరేషన్ చేసి ఏర్పాట్లు అవి చేద్దాం అంటున్నాను. కూర్చోండి కూర్చోండి. ఇదిగోండి అలి.
అలాగే బాబు.
ఆ ప్యాటర్న్
వీళ్ళి వీడు వేసే వెధవేషాలన్నీ కత్తిరిద్దాం.
ఇది మీకు
స్పెషలా? ఓకే. హాట్ కాఫీ చూసాను.
వాళ్ళకి దివ్యమైన ముహూర్తం ఉన్నది.
ఒక నిమిషం, నేను చెప్పేది వింటావా?
ఇంకా ఏది మాట్లాడడానికి వీ ఆ ముహూర్తానికి మీ శోభనం జరగాల్సిందే.
పిన్ని గారు చెప్పాక ఇక అందులో అంటే ఫస్ట్ నైట్కి కావాల్సిన లిస్ట్ అంతా మనం రెడీ చేద్దాం. అమ్మా, డిస్కస్ it later. తర్వాత కాదు, ఇది పట్టుకోండి. అలా లాక్కొచ్చారు
తప్పు కాక నువ్వు చేసిందేంట్రా? ఎప్పటినుంచి నాన్నా?
అంటే కళావతి రిసార్ట్లో. మరి అలాంటప్పుడు మీరు కూడా సపోర్ట్ చేయండి.
వేస్ట్ చేస్తున్నావు. ఆ విషయం ఎలా కలిసొస్తుంది?
చాలా మార్చుకుంటున్నాను. దానికోసం గదిలో మొత్తం డెకరేషన్ చేయాలి కదా, కూడా పెట్టాలి కదా, అవన్నీ
పెట్టాలి కదా. తీసుకెళ్ళి
తీసుకెళ్ళి
అంటే
ప్రపోజ్ చేయకుండా పెళ్ళే వద్దు అంటే నెట్టింది నువ్వే.
హలో, నేను చెప్పేది మీరు పూర్తిగా విన. ఆ రూమ్ని డెకరేట్ చేసే వంకతో కళావతి తనన్న వైపు తిప్పుకుంటూ డెకరేషన్ పూర్తయి.
దానికా ఇంతసేపటి నుంచి అన్ని వంకర్లు తిరిగావు. అలా అనుకున్నాం.
చాలా ఊహించుకున్నా.
అసలు దేని గురించి మాట్లాడుతున్నారు మీరు? ఏంటో మహానుభావులు మాట్లాడ.
వెళ్ళు, వెళ్ళి ప్రపోజ్ చేయడానికి ఏదో ప్లాన్
ఈరోజు సాయంత్రం అయ్యేలోపు మీ ఇద్దరి చేత శభాష్ అని
పెట్టుకుని నిన్ను వెతుక్కుంటూ మరీ నీ ఇంటికే వస్తాను.
చేస్తే మీ ఫ్యామిలీకి కన్వీనియంట్గా ఉంటుందో వెళ్ళి చూసేసుకోండి.
అత్తే, ఒకప్పుడు వీడు మన కావ్యని ప్రేమించట్లేదు చేస్తున్నాడు.
క్వశ్చన్ పేపరు మనదే, ఆన్సర్ పేపరు మనదే పడకో.
పెద్ద న్యూస్ చెప్తే ఏదో పొడి చేస్తాను అని చెప్పి రాజ్ ఇక్కడికొస్తే కావ్యకి ప్రపోజ్ చేస్తాడు. ఆ తర్వాత ఇంట్లో అయినా ఎందుకు పంపించావు?
ఆపితే ఆగుతాడా?
చచ్చిపోతాను అంటూ డైలాగ్లు ఒకటి.
మీరు ఆవేశంతో మాట్లాడు.
ఆగి ఆలోచించమంటావేంటి?
ఈ రోజు తనకి ప్రపో రాజ్కి అనుమానం వస్తుంది. ఇలాంటి సమయంలో నా ప్రాణమున్నంత వరకు.
తవా
చూడండి రుద్రాణి గారు, మీరు మగాళ్ల మనసుని సరిగ్తారు, ఎదిరిస్తే తిరగబడతారు, అదే ప్రేమిపోతారు.
అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు?
మగని ప్రూవ్ చేయబోతున్నాను. రాజ్ తిరిగి పరిగెత్తుకుంటూ నా దగ్గరికి వచ్చేలా చే పెళ్లిపీటలు ఎక్కబోయేలా చేయబోతున్నాను. చాలా విలువిస్తాడు, దాన్ని కాపాడటం కోసం పోతున్నాను. Just wait. నేనంటే మీకిష్టమేగా?
అదేంటి బేబీ, ప్రాణాలు ఇవ్వమన్నా ఇస్తాను.
ఇస్తారా? మీరే చాలా ఇంపార్టెంట్.
ఏం చేయాలో చెప్పు బేబీ.
ఇస్తుంది.
ఓకే.
ఆ నగల్ని కొట్టేయాలి.
ఏ ఏం లేదు.
అబద్ధం. మీ మనసుకు ఉన్న బంధం ఏంటి? మనం మర్చిపోవండి, కానీ రెండే రెండు అక్షరాలతో.